Mummy mummy.
అయ్యో ఏంటి?
స్కూల్కి వెళ్ళొస్తాను, టాటా.
అయ్యో నన్నెందుకు లేపావే? ఏమో అడుగు పో.
డాడీ డాడీ, మమ్మీ నిన్ను యముడు అంటుంది, ఎందుకు?
మీ అమ్మకి రాత్రులు నే రాజా, పగలు యముణ్ణి. పద వెళ్దాం.
Congratulations madam.
Thank you.
Missus Geetha, Miss Mythili,
Hello. Hi. Congratulations.
Thank you.
Hello. Mister Karthik, Miss Komala,
Thank you.
Hello.
Thanks a lot. Thank you very much.
Mister Gopal, Mister Alla,
Hello.
Thank you.
Mister Anand,
Thank you.
Mister Arun Kumar,
Hello ma'am.
Congrats.
Thank you.
Miss Mamata.
నేను పనిచేసిన చోటే నేను ఆఫీసర్గా రావడం నాకెంతో గర్వంగా ఉంది, సంతోషంగానూ ఉంది.
అయ్యో అయ్యో, ఈ దేశంలో అందరూ సొంత ఇల్లు కట్టుకుంటున్నారా? ఇల్లు కట్టాను, అద్దెకు ఏ ఒక్క వెధవ కూడా రానంటున్నాడే.
ఎలా ఇల్లు వెతుకుతావు?
దిగులు పడకు, బోర్డు చూడు.
మాకు అద్దెకు ఇల్లు కావాలి, ఇవ్వాలనుకున్న వాళ్ళు రావచ్చు. ఆపండి ఆపండి
అయ్యయ్యో, నువ్వు చావడానికి నా కారే దొరికిందా? ఎవరా నువ్వు?
ఆపండి ఆపండి.
చట్ట ప్రకారం తప్పు. ఏదే మేము స్పీడ్గా వెళుతూ ఉంటే నువ్వు కారు కింద వచ్చి పట్టం. నేను పంతొమ్మిది వందల నలభై మూడులో కారంచేడులో పుట్టాను, కర్నూలులో పెరిగాను, హైదరాబాద్లో చదివాను, శ్రీకాకుళంలో పనిచేశాను. కర్నూలులో సంబంధం వస్తే నచ్చక సంబంధమే వద్దన్నాను. ఫుట్బాల్లో వికెట్ కీపర్ గా ఉండి సేమ్ సైడ్ గోల్ వేశాను. పొన్నూరులో పిస్తాలా ఉన్నాను, పార్వతీపురంలో కుస్తీలు పట్టాను. కాకాల్లో తగాదా వస్తే ఎనిమిది మంది నరికా. ఇప్పుడు నిన్ను కూడా నరుకుతా.
దీనికన్నా నన్ను కారుతో గుద్ది చంపేయండి.
చట్ట ప్రకారం తప్పు. ఏది ఇలా నన్ను చంపమని అడగడం?
బాబాయ్ రండి.
ఏంటమ్మా? సరే.
అయ్యా, కష్టాల్లో సంతోషం మాదిరిగా మీరు ఇంటి కోసం వెతుకుతున్నారు. మీ కోరిక నేను తీరుస్తాను. ఇంటి లోపల జీవరాశుల హింస లేనే లేదు. అదేనండి, దోమల బాధ లేదు, ఎలుకల బాధ అస్సలే లేదు. ఉన్నదల్లా ఒకే ఒక కష్టం.
మమ్మీ మమ్మీ, యాపిల్కి ముందు ఏమొస్తుంది?
ఏడ్సవలే, మీ నాన్న చదువుకున్నాడుగా, వెళ్ళి ఆయన అడుగు.
అదేనండి, అరుస్తున్నది ఎదిరింట్లో ఉండే ఆవిడ, వింటున్నది ఆవిడ కూతురు, ఆడిస్తున్నది ఆవిడ మొగుడు.
డాడీ డాడీ, యాపిల్కి ముందు ఏమొస్తుంది?
ముందు విత్తు నాటుతారు, తర్వాత చెట్టు వస్తుంది, ఆ తర్వాత కాయ వస్తుంది, ఆ తర్వాత యాపిల్ వస్తుంది. చూశారుగా, ఇటువంటివి ఏమన్నా హాస్య సీన్లు, శోక సీన్లు, యుద్ధ సీన్లు ఎదురింట్లో జరుగుతూనే ఉంటాయి. మీరు ఇంట్లో అద్దెకొస్తే సినిమాకి వెళ్ళక్కర్లేదు, టీవీ చూడక్కర్లేదు, ఎంత డబ్బులు కలిసి వస్తాయో.
దాంతో బాటిల్ తెచ్చుకోవచ్చా?
ఆ గ్లాసు నేను తీసుకొస్తాను, సరుకు నువ్వే తీసుకురావాలి.
అప్పుడు అడ్వాన్సులు నేను తగ్గించుకుంటా.
సరే తగ్గించుకో.
మీరేనా కొత్తగా అద్దెకొచ్చింది?
అవును, నువ్వెవరమ్మా?
నేను ఎదురింట్లో ఉంటాను.
ఆహా,
మీకేదైనా హెల్ప్ చేయాలా?
అయ్యో బాబోయ్, నువ్వు నాకు హెల్ప్ చేస్తావా? రా. కూర్చుందాం. బాగా మాట్లాడుతున్నావు. నీ పేరేంటమ్మా?
నాకు రెండు పేర్లు.
ఆహా,
అమ్మకు పేరుతో పిలుస్తుంది, నాన్నకు పేరుతో పిలుస్తారు.
చట్ట ప్రకారం తప్పు. ఏది? కన్న కూతుర్ని పెళ్ళాం ఒక పేరుతో పిలవడం, మొగుడొక పేరుతో పిలవడం అనేది
నువ్వు ఊరుకో బాబాయ్. అవును, నిన్ను అమ్మే పేరుతో పిలుస్తుంది, నాన్నే పేరుతో పిలుస్తారు?
నాన్న చిన్ని అని పిలుస్తారు, అమ్మ శారద అని పిలుస్తుంది.
అరే, నా పేరు కూడా శారదే. మీ డాడీకి శారదన్న పేరు నచ్చదా? ఏ?
శారద అని పేరు పెట్టారు కదా, అందుకని పిలవరు.
చట్ట ప్రకారం తప్పు. ఏది? చట్టం పెట్టిన వాళ్లే దాన్ని మర్యాద ఇవ్వనట్టుగా పేరు పెట్టి పిలవకపోవడం మహా తప్పు. ఎందుకు మీ నాన్న శారదా అని పేరు పెట్టి పిలవడం?
తెలీదు, మా నాన్నని అడిగి చెప్తాను.
ఇది తీసుకో.
కొత్త ఆంటీ, మీ ఇంట్లో బొమ్మలున్నాయా?
చాలా ఉన్నాయి, నువ్వు ఎప్పుడైనా వచ్చి ఆడుకోవచ్చు.
Thank you aunty.
ఏంటే నువ్వింకా పడుకోలేదా?
నాకు డౌట్, నువ్వు నన్ను శారదా అని పిలుస్తావు, నాన్నేమో చిన్ని అని పిలుస్తారు, ఎందుకు?
ఆ, నాకు నచ్చింది ఆయనకి నచ్చదు, ఆయనకి నచ్చింది నాకు నచ్చదు. అది
ఎందుకు నీకు నచ్చింది నాన్నకి నచ్చదు?
ఆ ఇష్టపడి పెళ్లి చేసుకోలేదుగా, అందుకు నచ్చదు.
ఎందుకు ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు?
అంతా నా తలరాత.
తలరేతంటే ఏంటి?
హా, మనం అనుకున్నదొకటి జరిగేదొకటి.
నువ్వేమనుకున్నావు?
ఆ నేనేమనుకున్నా, పెద్ద ఆఫీసరు, అందగాడు, స్టేటస్ ఉన్నవాణ్ణి చూసి చేసుకుందామనుకున్నా. అంతా నా తలరాత. మీ నాన్న చేతిలో చిక్కుకున్నా. దీనికి కారణం ఆ ముసలాడు, మా నాన్నే అంటున్నా. నే చెప్పేది శ్రద్ధగా విను. ఈ నాన్నల్ని నమ్మనే నమ్మొద్దు. అందరూ వేస్ట్ ఫెలోస్, పొగరెక్కువ. వాళ్ళు పట్టుకున్న కుందేలికి మూడే కాళ్ళంటారు. నీ చెప్పేది జాగ్రత్తగా విను, బాగా చదువు. పెద్ద అయిన తర్వాత అందంగా ఉన్నవాడు, ఆస్తున్నవాడు, చదువుకున్నవాడిని చూసి సైడ్ కొట్టి పెళ్లి చేసుకో. ఒక్కటే ఒకటి చెప్తున్నా, నాకు వివాహం చెయ్యి అని పొరపాటున పెద్దవాళ్ళని మటుకు అడగొద్దు. తిన్నగా అతని దగ్గరికి వెళ్ళి, ఏయ్ నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడుగు. చేసుకోనన్నాడనుకో కత్తి తీసి ఒకటే పోటు. వింటున్నావా?
ఏంటమ్మా, అమ్మ దగ్గర పడుకోవా?
పో నాన్న, అమ్మ చెడ్డమ్మ, తప్పు తప్పుగా అంటున్నది. నువ్వేగా నాకు శారదా అని పేరు పెట్టావు, ఆ పేరుతో పిలవెందుకు?
అవును.
మీ పేరేంటండి?
శారద. ఎప్పుడిస్తారు?
December twenty seventh.
December? ఇది జనవరి నెలండి, నాకు పొంగల్ డ్రెస్ కావాలి.
బాస్, ఈవిడికి పొంగల్కి డ్రెస్ కావాలంట.
మేడం, మీరు ఊరికి కొత్త అనుకుంటా. మీకన్నా ముందు చాలామంది ఆర్డర్ ఇచ్చారు. మీరు వెయిట్ చేయాల్సిందే. నా కొట్లో కుట్టించుకున్నది గౌరవం అనుకుంటే you have to wait, otherwise take it back.
Thank you. ఈ ఊళ్ళో నీ కొట్టొకటే ఉందా ఏంటి?
మేడం, డ్రెస్ నేను కుడతాను.
నీ కొట్టు ఎక్కడుంది?
అదే నా కొట్టు.
ఏమయ్యా, అదా నీ కొట్టు?
అవునండి,
ఏమయ్యా, కుట్టడానికి మా డ్రెస్సులే దొరికాయా?
నేను ఇంతవరకు కొత్త గుడ్డలే కుట్టలేదండి. నన్ను నమ్మి ఎవరూ ఇవ్వడం లేదు. దయచేసి ఈ అవకాశం నాకు ఇస్తే బాగుంటుంది. నేను కుట్టిస్తాను, మీకు తృప్తిగా ఉంటేనే డబ్బులు ఇవ్వండి.
క్లాత్ చెడిపోతే నువ్వు మాకు డబ్బులిస్తావా?
పాత మిషన్ చూసి అలా అనుకుంటున్నారా? పాత పెన్నుతో కొత్త పాటలు రాయడం లేదా?
మాటలు బానే మాట్లాడుతున్నావు, కానీ మేమివ్వం. రండి పోదా. ఎంత బాగుందో డ్రెస్.
చాలా బాగుంది.
ఎక్కడ కుట్టించావే?
ఎక్కడ చాలా బాగుంది.
ఎవరు కుట్టారే? ఎంత బాగుందో తెలుసా? క్వీన్స్ లోనా?
నో
ఫిట్నెస్ లోనా?
నో
గ్రీన్లాండ్ లోనా?
నో. నేనెవరి దగ్గర డ్రెస్ కుట్టించుకున్నానో అందరూ అక్కడే కుట్టించుకుంటారా?
అలాగేలే చెప్పు.
మీరు ఎవరిని ఇన్సల్ట్ చేశారో అతనే ఈ డ్రెస్ కుట్టాడు.
నువ్వు చెప్పేది నిజమేనా?
చూడండి, ఒక మనిషి గొప్పతనం అతను కొట్టును చూసి చెప్పలేం, అతని టాలెంట్ని బట్టి చెప్తాం. మీకు నమ్మకం లేకపోతే నాతో రండి. రండి
ఏంటి బస్ స్టాప్ దగ్గర తీసుకొచ్చావు? టైలర్ ఎక్కడా?
రండే.
నమస్కారం అండి.
నమస్తే. ఈయనే.
నమ్మబుద్ధి కావట్లేదు, ఇది నా కుట్టింది.
అబద్ధం చెప్పకే, ఈయనైనా కుట్టింది.
చూడండి, మీరు కుట్టారంటే ఎవరూ నమ్మడం లేదు. ఒక పని చేయండి, ఈ డ్రెస్ కుట్టగా మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చి చూపించండి.
అది అది మేడం,
ఏం చేశారు? పర్లేదు చూపించండి.
హాయ్, భలే ఉంది, ఎంత బాగుందో చూడు.
చాలా బాగుంది. ఎంత బాగా కుట్టాడే, చాలా అందంగా ఉంది కదా.
స్టిచ్చింగ్ బ్యూటిఫుల్.
అబ్బో,
కుట్టాడు కదా.
ఇప్పటికైనా నమ్ముతారా? ఆర్డర్స్ ఇవ్వండి. ఇది సల్వార్ కమీజ్, గుండెకి చుడిదార్ కావాలట. ఇది ఆ మిడి, దీనికి స్కర్ట్ బ్లౌజ్ కావాలట.
అన్నా, కొంచెం కాలు తీయండి. ఇది నాకు అన్నం పెట్టే దైవం.
అన్నం పెట్టేదని వచ్చారా? ముందు నువ్వు నా చెప్పులు కుట్టు.
ఇది చెప్పులు కుట్టే మిషన్ కాదు, బట్టలు కుట్టే మిషన్.
మిషన్ అంటే అన్నిటినీ కుట్టాలరా, కుట్టని మిషన్ ఎందుకురా ఇక్కడ?
ఏంటి ఏంటి దౌర్జన్యం?
నువ్వేంటే వకాల్తా తీసుకుంటున్నావు? నన్ను ఉంచుకుంటావా?
చేతీరా.
తీయలేదంటే?
అయ్యో టాక్సీ!